సునీల్, ఎంతసేపు విచారణ జరిగే అవకాశం ఉంది? అలాగే ఇక్కడ జూబ్లీ హిల్స్ పరిసర ప్రాంతాల్లో ఏ విధంగా ఉంది సిచ్యుయేషన్?
ఎస్, ఎప్పుడైతే హరీష్ రావు ఈ రోజు పదకొండు గంటలకు అధికారుల ముందు విచారణకు హాజరవుతారని తెలిసిన తర్వాత పోలీసులు వెంటనే అప్రమత్తం కావడం జరిగింది. జూబ్లీ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా తమ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. టాస్క్ ఫోర్స్ పోలీసులు, ల్యాండ్ ఆర్డర్ పోలీసులు మొత్తం కూడా ఇక్కడ భారీగా మోహరించారు. ఎందుకంటే హరీష్ రావుతో మాత్రం పెద్ద ఎత్తున భారీగా అటు వారి యొక్క నేతలు కూడా తరలి వచ్చే అవకాశం అని పెద్ద ఎత్తున వార్తలు వినపడుతున్న నేపథ్యంలో వారందరినీ కూడా కట్టడి చేయడం కోసమే పోలీసులు వారందరినీ కూడా ఇక్కడి నుంచి పంపిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం హరీష్ రావు వస్తున్నటువంటి హరీష్ రావుతో వచ్చినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలందరినీ కూడా పోలీస్ స్టేషన్ నుంచి అందరినీ కూడా బయటికి పంపించడం జరిగింది. ఇక్కడ కేవలం ట్రాఫిక్ వాహనాల దారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే లోపల కొనసాగుతుంది. మధ్యాహ్నం వరకు సుమారు రెండు గంటల వరకు హరీష్ రావు విచారణ అనేది కంటిన్యూ కొనసాగుతుంది. వన్ సిక్స్టీ సిఆర్పిసి ప్రకారం హరీష్ రావు స్టేట్మెంట్ మొత్తం కూడా నమోదు చేస్తున్నారు. ఆ తర్వాత అతను ఇచ్చినటువంటి సమాధానం తర్వాత అతను ఇచ్చినటువంటి ప్రశ్నలు వారి సాటిస్ఫాక్షన్ అయితే ఈ రోజుతో విచారణ కంప్లీట్ అవుతుంది, లేదా మరొకసారి నోటీసు విచారించే అవకాశం కూడా కలుగుతుంది. ఇప్పటివరకు కేసులో మొత్తం నలుగురు అధికారులను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఒక ఛానల్ ఎంపీని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎస్ఐబి చీఫ్ గా పనిచేసినటువంటి గతంలో ఎస్ఐబి చీఫ్ గా పనిచేసినటువంటి ప్రభాకర్ రావుని కూడా సుదీర్ఘంగా విచారించారు. ఇటీవల కాలంలో పద్నాలుగు రోజుల పోలీసు కస్టడీ తీసుకొని విచారించారు. ఆ తర్వాత ఇప్పుడు ఆ కేసు ఇంకా సుప్రీంకోర్టులోని ఇప్పటికీ కేసులో చార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. సప్లిమెంటరీ చార్జ్ షీట్ కూడా ఇచ్చిన తర్వాత సప్లిమెంటరీ చార్జ్ షీట్ కూడా దాఖలు చేసే అవకాశం వైపు బాధితుల స్టేట్మెంట్ కూడా నమోదు చేస్తున్నారు. మహేష్ కుమార్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, అరవింద్ కుమార్ కావచ్చు, చాలా మంది స్టేట్మెంట్ కూడా అధికారులు నమోదు చేస్తున్నారు. అప్పట్లో అధికార పార్టీ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు తర్వాత అటు ప్రచార పక్షంలో ఉన్నటువంటి ఫోన్ ఫోన్ల నెంబర్లు కూడా ట్యాప్ చేశారు, జడ్జిల ఫోన్ ట్యాప్ చేశారు, జర్నలిస్టుల ఫోన్ ట్యాప్ చేసినట్టుగా పెద్ద ఎత్తున అభియోగాలు వినపడిన నేపథ్యంలోనే మీ అందరికీ నోటీసు ఒక్కొక్కరిని విచారిస్తూ ఈ రోజు హరీష్ రావు సైతం విచారించి స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. Thank you.